నేను ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. ఆ కారణాలు ఏంటంటే, భూమి కొన్నాళ్ళకి ఇలాగ పాడైపోవడం వల్ల వ్యవసాయాలు మరి కొన్నాళ్ళు పోతే పనికిరావు, ఇలాగైతే సర్వనాశనం అయిపోతామని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావడం జరిగింది. మేము ఇలాగ ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఇప్పుడు మా పెట్టిన వ్యవసాయం ఏది కూడా బాగా దిగుబడిగా వస్తుంది. దీనివల్ల మేము చాలా లబ్ధి పొందాము. అందరికీ నమస్కారం అండి. మాది విశాఖ జిల్లా భీమిలి మండలం మజ్జిపేట గ్రామం. నా పేరు కిలారి అచ్యుతరావు. నేను గత ముప్పై సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తాను. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం అనేది గత ఏడు సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. తర్వాత పిఎంటీసీ అనేది గత ఐదు సంవత్సరాలుగా వేయడం జరుగుతుంది. నా యొక్క ఎకరన్నరలో ఏ గ్రేడ్ మోడల్లో ప్రధాన పంటలు ఐదు రకాలు వేయడం జరిగింది. కరివేపాకు ముప్పై సెంట్లు వేయడం జరిగింది. అరటి ఇరవై సెంట్లు వేయడం జరిగింది. బొప్పాయి ఒక ఇరవై సెంట్లు వేయడం జరిగింది. తర్వాత టమాటీ ఒక ముప్పై సెంట్లు వేయడం జరిగింది. మిర్చి ఒక పది సెంట్లు వేయడం జరిగింది. ఏ గ్రేడ్ మోడల్కి దవజామావృతం తయారు చేసుకుంటానండి. తర్వాత దాన్ని మోటార్ ద్వారాగా కిందన పైపు కొలయి పెట్టి వ్యవసాయానికి పారించుకుంటానండి. దీనివల్ల నాకు పంట కూడా బాగా దిగుబడి వస్తుంది. దాని ద్వారా భూమిలో ఎర్రలు కూడా పుష్కలంగా ఎర్రలు పుడుతున్నాయి. ఎర్రలు భూమిలో నేలలో తిరగడం వల్ల వ్యవసాయానికి ఏరు కూడా బాగా భూమిలోకి వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల పంట కూడా మనకి బాగా దిగుబడి వస్తుంది.
అదేవిధంగా ఆ యొక్క ఏ గ్రేడ్ మోడల్లో అరటి అయితే వేయడం జరిగిందండి. అలాగే ద్రవజీవామృతం పారించడం వల్ల, ఘనజీవామృతం జల్లడం వల్ల అరటి తోట అయితే నాకు బాగా పుష్పలంగా గెల రావడం కానీ, నేల సారవంతం మారడం కానీ దిగుబడి వచ్చిందండి. ఇందులో భాగంగా అంతర పంటలు ఉన్నాయి కదా, ఈ ఆకుకూరలు, మెంతికూర, పాలకూర ఇవి ఉన్నాయి కదా, ఈ మార్కెటింగ్ చేసి ఈ డబ్బులతో నేను కూలీని పెట్టుకోవడం, మా ఆవిడ నేను ఈ మల్చింగ్ చేయడం, ఆ డబ్బులు వీటికి మేము వాడుకోవడం ఇలా జరుగుతుందండి. ఈ యొక్క ఏ గ్రేడ్ మోడల్లో నేను ముప్పై సెంట్లు టమాటా వేసుకున్నాను కదండి. అందులో భాగంగా నేను వేసుకునే టమాటీలో ఒక రైతు పెట్ట ఎండ్రెత్త నల్లగా ఉంటుంది, అందులో కొంగలు కూడా వ్యవసాయంలో తిరుగుతాయి. ఇందులో ఉండే శత్రు పురుగులన్నింటినీ కూడా నాశనం చేసి ఈ వ్యవసాయంలో ఉండడం వల్ల వ్యవసాయానికి బాగా అనుకూలంగా పురుగు పట్టకుండా ఇవి కాపాడుకుంటూ ఉంటాయండి. ఏ గ్రేడ్ మోడల్లో మిరప పంట వేసుకున్నాను కదండి. మిగతా రైతులు నా దగ్గరకు వచ్చి ఈ పంటని చాలా చాలా బాగుందని నా పంటను కొనుగోలు చేస్తున్నారు. మిగతా మార్కెట్లో కన్నా నాకు ఇరవై ముప్పై రూపాయలు లాభం ఇచ్చి కూడా నా పంటను తీసుకెళ్ళడం జరుగుతుంది. నాకు ఈ కరివేపాకు అనేది సంవత్సరానికి నాలుగు కటింగ్లు అవుద్దండి. ఒక కటింగ్కి వచ్చి ఇరవై వేలు వస్తాయండి. అది నాలుగు నెలలకి. సంవత్సరం మొత్తం లెక్క వేసుకుంటే నాకు ఒక ఈ ముప్పై సెంట్లకి నాకు ఒక అరవై వేలు వస్తాయండి. అందులో భాగంగా నా ఏ గ్రేడ్ మోడల్లో బొప్పాయి వేయడం జరిగిందండి. ఈ పళ్ళు కోసి ఇంటికి తీసుకెళ్ళడం, నా పిల్లలు, నా నా భార్య మేమందరం అంతా సుష్టిగా తినడం జరిగిందండి. నా యొక్క ఏ గ్రేడ్ మోడల్కి సరిహద్దు పంటలు వేయడం జరిగిందండి. అవి ఏంటంటే కొబ్బరి, నిమ్మ, జామ, సపోటా, ఇవి సరిహద్దుల పంటలుగా ఉన్నాయి. ఈ ఒక్క సరిహద్దు పంటల వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటంటే మనకు ఈ వచ్చే పురుగుని ఇక్కడే అక్కడితో ఆపుతాయి. దీనివల్ల మనకి పంట కూడా అధిక దిగుబడి రావడం, దీనివల్ల మనకి చాలా లబ్ధి కూడా మనం పొందుతాము. నా యొక్క ఏ గ్రేడ్ మోడల్లో పంటల్లో భాగంగా ఏంటంటే బంతి, ఆముదం ఇవి వేయడం జరిగిందండి. ఇవి ఉండడం వల్ల మన వ్యవసాయానికి పురుగు రాకుండా బంతి తోట వల్ల ఈ బంతి పువ్వులు అంటూ వాడడం, ఈ ఆదం చెట్ల మీదకి వెళ్ళిపోవడం, దీనివల్ల మన పంట చాలా దిగుబడి బాగా వస్తుందండి. నా యొక్క ఏ గ్రేడ్ మోడల్ భాగంగా పిఎంటీసీ పద్ధతులు మాత్రం నేను పాటిస్తానండి. ఈ దీనివల్ల నాకు వచ్చే లాభాలు ఏంటంటే భూమికి దాన్ని భూమిలో కలపడం వల్ల భూమికి సారం కూడా లభిస్తుంది. దానివల్ల భూమి గుల్లబారుతుంది. ఈ పిఎండిసి పద్ధతిలో రావడం వల్ల పశువులకి కూడా చాలా ఉపయోగకరంగా ఉందండి.
నా యొక్క ఏ గ్రేడ్ మోడల్లో ఈ ప్రధాన పంటల్లో భాగంగా నాకు వచ్చేది ఏంటంటే ఇందులో నారుకి, కలుపుకి, ఇతనాలకి అన్నీ పోగా నాకు రెండు లక్షల ఆదాయం వస్తుందండి. ముఖ్యంగా నేను ప్రకృతివ్యవసాయం చేయడానికి కారణాలు ఏంటంటే, నేల మా నాన్న నాకు ఎలాగ అందించాడో నేను కూడా మా పిల్లలకి అలాగే నేలను అందించి పంట దిగుబడి వచ్చేలా చేయాలని నాకు మెయిన్ కారణం. ఇలాగ ఈ ప్రకృతివ్యవసాయం చేయడం వల్ల నేను నేల మారితే మిగతా వాళ్ళు కూడా మారుతారని ఒక ఆశతో నేను ముందుకు దిగాను. అలాగే నేను పట్టుబట్టి చేస్తాను. ఎంత మాత్రమైనా సరే కెమికల్ వాడను. రాబోయే తరాలకి మంచి నేలను మార్చి పిల్లలకి నా పిల్లలకి అందించాలని నాకున్న ముఖ్య ఉద్దేశం ఇదేనండి. నాలాగే చేసి ప్రజలందరికీ కూడా ఈ యొక్క వ్యవసాయం కాయగూరలు కానీ, పళ్ళు కానీ, ఆకుకూరలు కానీ అన్నీ కూడా పండించి ప్రజలందరికీ కూడా ఈ యొక్క కాయగూరలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందరికీ ధన్యవాదాలు.